ఐ పోలవరం మండల పరిధిలోని వివిధ గ్రామాల్లో గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. గణపతి నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకుని ఆలయం వద్ద విశేష పూజలు నిర్వహిస్తున్నారు. స్థానిక పేర్రాజు చెరువు గ్రామంలో గణపతి నవరాత్రి మహోత్సవాల సందర్భంగా ఎనిమిదవ రోజు పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన పూజలలో ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, స్థానిక సర్పంచ్ బీరా సత్యకుమారి, ఇందుకూరి శ్రీను రాజు, చిలువురి సుబ్బరాజు, ఎక్కు రాజు, విజిల్ రాజు మరియు కొంతమంది ముఖ్య నాయకులు పాల్గొని స్వామివారిని దర్శించారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ పిన్నమరాజు వెంకటపతి రాజు, వైస్ ఎంపీపీ పిన్నమరాజు బాబ్జీరాజు తదితరులు అనంతరం స్వామివారిని దర్శించారు. అనంతరం భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. అదేవిధంగా ఐ పోలవరం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి స్వామి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఎనిమిదవ రోజు స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం మరియు భక్తులందరి చేత సామూహికంగా లక్ష గరిక పూజ, లక్ష కుంకుమార్చన, ఏకాహం పూజలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ కృష్ణ వామనాయ సర్వనామ రామ నమః. శ్రీకృష్ణాయ శ్రీ మహాగణాధిపతయే నమో నమః. చేయగలుగుతూనే నమస్కారం చేసుకున్న అందరూ కూడా పసుపు నాయకుడికి ఆ విగ్రహాలకేను ఇష్టమో నామ రూపాభ్యాం యా దేవే సర్వమంగళం హరియోస్తోత్రం సాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః ఏషామిందేవ హస్యాం హమదేస్తోజనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
ఐస్ క్రీమ్ ఎట్లేదారా? మీరు కూర కట్టి వచ్చేసారు.
ఆఖ్యాతేషు.
ఓం ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమో నమః.